చాలామంది స్టాల్వర్డ్స్తో గడిపిన ఒక కెరియర్. ఆయన 1939లో విజయనగరంలో ఏప్రిల్ 14వ తారీఖున జన్మించారు. ఆయన 14వ ఏటి నుంచే షార్ట్ స్టోరీసు, వ్యాసాలు రాయడం మొదలెట్టారు. ఆయనకి రచన మీద చాలా మక్కువ ఎక్కువ. ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, రచన నా తల్లి వంటిది అయితే నటన నా భార్య వంటిది అని. ఆ అనాలజీ చాలా యాప్ట్గా అనిపించేది. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో బీఎస్సీ ఆనర్స్ చేసే రోజుల్లోనే బెస్ట్ యాక్టర్గా అవార్డ్స్ గెలిచారు. సో ఆయన నటన, రచనా జీవితం కూడా దాదాపు సైమల్టేనియస్గా మొదలైందని చెప్పాలి. చాలా డ్రామా కాంపిటీషన్స్లో వాటిలో పాల్గొనేవారు. తర్వాత తర్వాత జీవితంలో ఆయన వ్యాసాలు, బాల సాహిత్యం, నవలలు, నాటికలు, నాటకాలు ఇలా రాసిన ఆయన మేజర్ పార్ట్లో ఆయన సినిమా స్క్రిప్ట్స్ ఒక 100 దాకా సినిమా డైలాగులు, స్క్రీన్ ప్లే రాయడం మొదలెట్టారు. ఆయన జీవితం కూడా ఇందాకట మధురాంతకం నరేంద్ర గారు చెప్పినట్టు వారి తండ్రి గారి లాగా ఈయన కూడా చిత్తూరులోనే 1962లో నీలంరాజు వెంకటశేషయ్య గారి ఆశీస్సులతో ఆంధ్రప్రభ సబ్ ఎడిటర్గా ఆయన మొదలెట్టారు. తర్వాత మధురాంతకం రాజారాం గారి ప్రోత్సాహంతో 1964లో ఆల్ ఇండియా రేడియోలో చేరారు. ఆల్ ఇండియా రేడియోలో దాదాపు ఒక 19 సంవత్సరాలు ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్గా, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా, తర్వాత ఏఎస్డిగా చేసి ఆర్టిస్ట్ అయిన తర్వాత రిజైన్ చేయాల్సి వచ్చింది. ఆయన నవలలు చదివి దుక్కిపాటి మధుసూదనరావు చాలా ఇంప్రెస్ అయ్యి ఆయనకి ఆయన సినిమాను రాయించుకోవాలని ఇష్టపడితే దాశరథి గారు నాన్నగారిని దుక్కిపాటి మధుసూదనరావుకి పరిచయం చేయడం, ఆయన మొదటి పిక్చరు డాక్టర్ చక్రవర్తి 1964లో రాయడం, అది ఆయనకి గొప్ప దొరికిన ఒక అద్భుతమైన అవకాశంగా ఆయన భావించేవారు. ఎందుకంటే ఆయన 14వ ఏట అణా టికెట్తో నేల టికెట్ మీద కూర్చుని అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు చూడడం ఆయనకు చాలా ఇష్టమైన ప్రక్రియ. అలాంటి అక్కినేని నాగేశ్వరరావుతో కూర్చుని డైలాగ్ డిస్కషన్స్ చేసి ఆయనకి ఫస్ట్ పిక్చర్ రాయడం అనేది నాన్నగారికి దొరికిన ఒక అనూహ్యమైన అవకాశంగా ఆయన భావించేవారు. ఇన్ఫ్యాక్ట్ అదొక ఇన్స్టెన్స్ నాకు చాలా బాగా గుర్తొస్తుంది. ఆయనకి ఐడల్స్ అయిన చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు సావిత్రి గారు, అక్కినేని నాగేశ్వరరావు, వీరందరూ స్టార్ కాస్ట్, ఒక వైడ్ స్టార్ కాస్ట్తో డాక్టర్ చక్రవర్తి అయితే ఆయన కలం పట్టుకుని సీన్ రాద్దామని కూర్చునేసరికి నాగేశ్వరరావు ఆయన ఐడల్ కాబట్టి ఆయనకు ఒక 5 పేజీలైనా డైలాగ్ ఉండాలి, సావిత్రి గారు కాబట్టి ఆవిడకు ఒక మూడు పేజీలైనా డైలాగ్ ఉండాలి. ఇలా ఒక 20 పేజీలు సీన్ రాసేస్తే వారు దుక్కిపాటి మధుసూదన్ రావు నవ్వి సీన్ ఇంత విస్తృతంగా ఉండక్కర్లేదని చెప్పి దాన్ని దిద్ది మొదటి సీన్ రాయడం అనుభూతి ఆ విధంగా ఆయన చెప్తే ఆ సినిమా రాయడం ఒక గొప్ప అనుభూతిగా ఆయన ఎప్పటికీ గుర్తుంచుకునేవారు. ఆయన ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు తర్వాత తర్వాత రాసిన సినిమాల్లో టైటిల్ కార్డ్స్లో గొల్లపూడి అని మాత్రమే వచ్చేది. డాక్టర్ చక్రవర్తికి మాత్రం ఆయన పూర్తి పేరు gollapudi maruthirao అని టైటిల్ కార్డ్స్లో వచ్చేది. ఆయన అప్పుడు చిక్కడపల్లిలో ఉండేవారు. మా అమ్మ నాన్నగారు చాలా ఫాండ్గా గుర్తు తెచ్చుకునే విషయం ఏంటంటే, నారాయణగూడ సెంటర్లో దీపక్ హాల్కి వెళ్ళి రోజు ఆ టైటిల్ కార్డ్స్లో నాన్నగారి పేరు వచ్చేంత వరకు చూసి ఇంటికి వెళ్ళిపోయేవారు. సో అలాగ ఆయన సినీ జీవితం ప్రారంభించింది. ఆయన ఆల్ ఇండియా రేడియోలో చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో అయితే పద్మనాభరావు కూడా ఆయన కలిసి పనిచేశారు. చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఎన్నో సందర్భాలు, అంటే మన్నాడు ప్రసారం కావాల్సిన నాటకం ఆ స్క్రిప్ట్ రాకపోవడం, కళ్యాణి అనే నాటకం నాకు గుర్తొస్తుంది ఇప్పటికీ. ఆ నాటకం మన్నాడు మధ్యాహ్నం 3ంటికి ప్రసారం కావాలి, ముందు రోజు సాయంకాలానికి ఆ నాటకం అందలేదు. అందకపోయేసరికి ఆ స్టేషన్ డైరెక్టర్ గారు చాలా గాబరాపడి నాన్నగారి దగ్గరికి వస్తే ఆ రాత్రికి రాత్రి కూర్చుని మన్నాడు పొద్దునకి ఆ స్క్రిప్ట్ ఆ నాటకం రాసేసి మన్నాడు పొద్దున ఆ నాటకం ప్రసారం అయ్యేలా చేశారు. సో ఇలాగా ఆయన he was a man. ఆయన ఎలా అంటే ఆయనకి ఛాలెంజెస్ చాలా ఇష్టం. చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో ఆయన ఒక సవాల్గా తీసుకుని ఆ పని చేసేవారు. అలాగే మాకు చాలా గొప్ప అనుభూతి ఏంటంటే, ఆయన తనయులుగా మేము చాలా తెలుగు సాహిత్యంలో చాలా గొప్ప గొప్ప రచయితల్ని మా ఇంట్లో చూసేవాళ్ళం. ఉదాహరణకి శ్రీశ్రీ గారు, కృష్ణశాస్త్రి, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, ఆరుద్ర గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, ఇలా ఎంతమందో వీరందరూ మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవారు. అది చాలా లిటరరీ జైంట్స్, వాళ్ళందరినీ ఇన్ ఫ్లెష్ అండ్ బ్లడ్ మేము చూసి చాలా ఆనందించేవాళ్ళం. నాకు ఒక చాలా చమత్కారమైన సిచ్యువేషన్ ఒకటి గుర్తొస్తుంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మా ఇంటికి వచ్చినప్పుడు ఆయనకి అప్పటికే మాట పోయింది. ఆయన పుస్తకంలో రాసి చూపించేవారు. ఆయన ఆ రోజు పెన్ను తేడం మర్చిపోతే మమ్మల్ని పెన్ను అడిగారు. సో ఆయన రాస్తుంటే నాన్నగారు చదివి వాళ్ళిద్దరూ సంభాషించుకునేవారు.
కొంతసేపు అయిన తర్వాత ఏదో రాసి మా నాన్నగారు చూపిస్తే, మీ అబ్బాయిలు ఇచ్చిన పెన్ నేను పట్టుకెళ్ళిపోతానేమో అని తొంగి తొంగి చూస్తున్నారు, వారికి వారి పెన్ ఇచ్చేస్తానని చెప్పండి అని ఆయన చెప్పారు. సో ఇలా చాలా చమత్కారమైన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి మాకు. మా నాన్నగారు ఆయన జీవితంలో సక్సెస్ఫుల్ అవడానికి కారణాలు కొన్ని సిద్ధాంతాలు ఆయన మాకు నేర్పించినవి. జీవితంలో ఏ పని చేసినా నిజాయితీగా చేయాలి, నీ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది, నీ నిజాయితీయే నిన్ను సక్సెస్ఫుల్ చేయగలుగుతుంది అని ఆయన ఒక మాట చెప్పేవారు. నా కొడుకు ఒక సినిమా తీయాలని నా దగ్గరికి వచ్చి సంభాషణలు రాయమంటే ఎంత చిత్తశుద్ధితో రాస్తానో అలా నేను ప్రతి ప్రొడ్యూసర్కి నేను అలా రాస్తాను అని చెప్పేవారు. సో ఆయన జోడియాక్ సైన్ ఏరీస్. ఏరీస్ వాళ్ళకి టిపికలీ రెండు క్వాలిటీస్ ఉంటాయి. ఒకటి, they are workaholics. పని చేయడం చాలా ఇష్టం, ఎంత కష్టమైనా వెనకాడకుండా చేస్తారు, కష్టపడతారు. రెండోది, నిజాయితీగా ఉండడం అనేది వారు ఎప్పటికీ వదులుకోని ఒక సిద్ధాంతం. ఆనెస్టీ, రూత్లెస్ ఆనెస్టీ అనేది చాలా ఆయనకి చాలా సంగీతం మీద చాలా మక్కువ ఎక్కువ. ఆల్ ఇండియా రేడియోలో పనిచేయడం వల్ల సంగీతం మీద చాలా మక్కువ ఎక్కువ. చెన్నైలో ఉన్నాం కాబట్టి దాదాపు 360 రోజులు, 65 రోజులు ఎక్కడో ఏదో ఒక కాన్సర్ట్ నడుస్తూ ఉంటుంది చెన్నైలో. మా అమ్మా నాన్నగారు సాయంకాలం వేళ వెళ్ళి ఆ కాన్సర్ట్స్ అటెండ్ అవ్వడం అనేది ఆయన ఫేవరెట్ పాస్ టైమ్గా ఆయన చేసేవారు. అయితే ఇక్కడ ఆయన సాహిత్యం గురించి చెప్పాలంటే ఆయనకి ఇంగ్లీష్ థియేటర్ అంటే చాలా ఇష్టం. ఆయన చాలా వర్క్స్ ఇంగ్లీష్, చాలా గొప్ప గొప్ప ఇంగ్లీష్ రైటర్స్ రాసిన వర్క్స్ మీద ఇన్స్పైర్ అయ్యి రాసినవి. వెస్ట్ ఎండ్కి వెళ్ళి లండన్లో వారం రోజులు 10 రోజులు ఉండి ఆ రోజుకు ఒక నాటకం చూసి వచ్చేవారు. మమ్మల్ని కూడా తీసుకెళ్లేవారు. వెస్ట్ ఎండ్లో పికడెలీలో సోహో అనే ప్లేస్లో ఉండేవి ఆ వెస్ట్ ఎండ్ నాటకాలు. అందులో గొప్ప గొప్ప నాటకాలు Phantom of the Opera, Miss Saigon, Mouse Trap, ఇలాంటి పాప్కార్న్, ఇలాంటి చాలా గొప్ప గొప్ప నాటకాలు ఆయన చూసి ఎంజాయ్ చేసేవారు, మమ్మల్ని తీసుకెళ్లేవారు. ఆయన నాటకాల్లో నాకు చాలా ఇష్టమైనది కళ్ళు. కళ్ళు నాటకానికి ఆయనకి అందరికీ తెలిసిందే, ఆయనకి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. దాంట్లో నాకు చాలా నచ్చిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. గుడ్డి వాళ్ళకి మొరాలిటీ అనేది ఉంటుంది, కళ్ళు ఉన్నవాడికి he is blind to morality అన్న ఒక మెటఫర్ని చాలా అద్భుతంగా ఐదుగురు క్యారెక్టర్స్, ఐదుగురు గుడ్డి వాళ్ళతో అది పోర్ట్రే చేసి అది 14 భాషల్లో ఆ ప్లే ట్రాన్స్లేట్ అయింది. అది it was a text book in Osmania University department of theatre arts. అలాగే నాన్నగారు తెలుగు నాటక రంగం మీద రాసిన పుస్తకం కూడా is a text book in department of theatre arts. అలాగే నాన్నగారి వర్క్స్లో ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే ఆయన సాహితీ జీవితంలో దాదాపు ఒక 30 సంవత్సరాలు జీవనకాలం అని ఒక కాలం రాసేవారు. అది చాలా పాపులర్, ఆంధ్రజ్యోతిలో, తర్వాత వార్తలో, తర్వాత సాక్షిలో వచ్చేది. కాంటెంపరరీ సోషల్ ఇష్యూస్ మీద ఆయన యొక్క స్పందన చాలా చాలా స్టింగింగ్గా రాసేవారు. అంటే భయపడకుండా, అంటే ఏదైనా ఒక విషయాన్ని క్రిటిసైజ్ చేయాలంటే చాలా నిర్మోహమాటంగా దాన్ని క్రిటిసైజ్ చేసి దాని మీద స్టింగింగ్ ఆర్టికల్స్ లాగా రాసేవారు. అందులో ఆడియో బుక్గా కూడా కౌముది అనే ఒక ఇంటర్నెట్ మ్యాగజైన్లో ఆ జీవన కాలమ్స్ అన్నీ ఆడియో బుక్ రూపంగా కూడా వచ్చాయి. అందులో నాకు చాలా ఇష్టమైనవి ఏంటంటే, గొప్ప గొప్ప వాళ్ళు, అంటే సాహితీ ప్రపంచంలో ఆయనతో పాటు ప్రయాణం చేసిన సాహితీమూర్తులకి, తర్వాత అలాగే గొప్ప గొప్ప పర్సనాలిటీస్ ఎన్టీ రామారావు గారు, వీరంతా కాలం చేసినప్పుడు వారందరి మీద ఎలిజీస్ రాశారు. వారందరికీ ట్రిబ్యూట్ ఇస్తూ ఎలిజీస్ రాశారు. ఆ ఎలిజీస్ అన్నీ ఆయనలో ఉన్న ఒక కంపాషన్ అంటాం దాన్ని ఇంగ్లీష్లో, నాకు భాషలో అంత పట్టు లేదు తెలుగు భాషలో, బట్ ఆ కంపాషన్ అనేది చాలా క్లియర్గా బయటకు వచ్చి ఆయనలో ఒక హ్యూమన్ క్వాలిటీ ఎంత ఉండిందో ఆ ఎలిజీస్ చదివితే మీకు అర్థమవుతుంది. అలాగే ఆయన డైరీ రాసుకునేవారు. ఆయనకు చాలా మంచి అలవాటు, డైరీ రాసుకుని గొప్ప గొప్ప మరపురాని సన్నివేశాలన్నీ ఆ డైరీలో పొందుపరిచేవారు. కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చి ఒక 550 పేజీలు ఆయన ఆటోబయోగ్రఫీ రాశారు, అమ్మ కడుపు చల్లగా. Is very well appreciated, అందరూ చాలా మెచ్చుకున్న, చాలా పాపులర్ అయిన ఆయన ఆత్మకథ అమ్మ కడుపు చల్లగా. అలాగే ఆయన టీవీ షోస్ చేశారు, ప్రజావేదిక అని మళ్ళీ సోషల్ ఇష్యూస్ మీద డిబేట్స్ కండక్ట్ చేసి ఊరూరికి వెళ్ళి ఈ డిబేట్స్ ఒక్కొక్క షో ఒక్కొక్క ఊళ్ళో జరిగేవి అనమాట ఆంధ్రాలో. అలా వెళ్ళి అన్ని ఊళ్ళల్లో అప్పటి సోషల్ ఈవెంట్స్, అప్పటి సోషల్ ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ డిబేట్స్ కండక్ట్ చేసేవారు. అలాగే ఈటీవీలో మనసున మనసై అని భార్యాభర్తల మధ్య ఒక ఉండే అండర్స్టాండింగ్ మీద ఒక ప్రోగ్రామ్, అది కూడా చాలా పాపులర్ అయింది. అఫ్ కోర్స్ ఆయన సినిమా నటనా జీవితంలో అందరికీ తెలిసిన 4-5 నంది అవార్డ్స్ ఆయనకి వచ్చాయి. ఆయనకి గీతం యూనివర్సిటీ వైజాగ్ వారు ఆయనకి డీలిట్ పురస్కారం ఇచ్చారు. That is one of his great achievements. And చాలా ముఖ్యమైన విషయం, ఆయన చివరి రోజుల్లో చేసిన చాలా గొప్ప వర్క్ నా ఉద్దేశంలో ఏంటంటే, 100 ఏళ్ల కథకు వందనాలని గత 100 సంవత్సరాలుగా తెలుగు సాహిత్యంలో కథ కథ యొక్క జర్నీని క్యాప్చర్ చేస్తూ 100 ఏళ్లగా రచన జరిగిన ఈ రచయితలందరినీ కాంటాక్ట్ చేసి, వారు కాలం చేసుంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ని టీవీ స్క్రోల్స్ ద్వారా కాంటాక్ట్ చేసి వారందరినీ ఇంటర్వ్యూ చేసి ఆ కథలు ఏ సందర్భాల్లో ఏ ఏ కాంటెక్స్ట్లో ఆ కథలు రాయబడ్డాయి, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని యొక్క సారం ఏంటి అనేది ఒక పుస్తకం రూపేణ 1350 పేజీల పుస్తకాన్ని ఆయన క్రియేట్ చేశారు. రాబోయే తరాలకి, రీసెర్చ్ స్కాలర్స్కి అదొక గోల్డ్ మైన్ కింద పరిగణించవచ్చు. అంత గొప్ప వర్క్ అది. దాదాపు ఒక 3 సంవత్సరాల పాటు ఆయన కష్టపడి ఈ వందేళ్ల కథకు వందనాలు అనే పుస్తకాన్ని రూపొందించారు. అలాగే చివరి రోజుల్లో రాసిన ఆయన 2 నావల్స్, ఒకటి సాయంకాలం అయింది, 2 రుణం. సాయంకాలం అయింది గురించి చెప్పాలంటే ఆయన అది కూడా ఒక 2 ఏళ్ళు దాని గురించి రీసెర్చ్ చేసి పద్మనాభం అనే ఊరికెళ్ళి అక్కడ వారి జీవనాల గురించి రీసెర్చ్ చేసి రాసిన ఒక నావల్. అమెరికాలో వెళ్ళి పిల్లలు అందరూ ఇవాళ రేపు అమెరికాలోకి వెళ్ళి సెటిల్ అయిపోతున్న పిల్లలు తల్లిదండ్రులు ఇక్కడ ఒంటరిగా ఉండిపోవడం మీద రాసి అది ఎంత మూవింగ్గా రాశారంటే, హైదరాబాద్ చర్లపల్లి జైల్లో మొద్దు సీను అనే ఒక ఖైదీ ఆయనకు ఉత్తరం రాశారు. ఈ నవల చదివి నేను కన్నీళ్ల పర్యంతం అయ్యి నా కన్నీళ్లతో మీ పాదాలు కడగాలనుంది. ఆయనకు గొప్ప ఎన్నో అవార్డ్స్ దొరికాయి, కానీ ఈ కాంప్లిమెంట్ చాలా గొప్పగా ఆయన చెప్పుకునేవారు. అలాగే రుణం is again one of his magnum opus అనే చెప్పాలి. ఆయన చాలా గొప్పగా దాని గురించి కూడా చాలామంది చెప్తారు. ఆయన వర్క్స్ మీద చాలా పిహెచ్డీస్ కూడా జరిగాయి. ఆయన జీవితంలో రెండే రిగ్రెట్స్. ఒకటి, ఆయన తల్లిదండ్రులకి దూరంగా ఆయన ఉండేవారు. ఎప్పుడు టైం దొరికినా వాళ్ళ అమ్మ నాన్నగారి కోసం వైజాగ్ వెళ్ళిపోతూ ఉండేవారు. చివరి రోజులు వాళ్ళ తల్లి కోసం అని వైజాగ్లోనే వెళ్ళి ఉన్నారు. ఆయనకి రెండో రిగ్రెట్ ఏంటంటే, చాలా అర్ధాంతరంగా మా తమ్ముడు సినిమా ఫీల్డ్లోకి వచ్చి ప్రేమ పుస్తకం అనే పిక్చర్ డైరెక్ట్ చేస్తూ ఉంటే ఒక యాక్సిడెంట్లో చనిపోవడం, that was a big jolt. అందులోంచి ఆయన రికవర్ అవడం చాలా కష్టమైంది. అండ్ ఆయన జీవితంలో ఒక ఫినాలే, చాలా గొప్ప ఫినాలే నా ఉద్దేశంలో ఏంటంటే, చివరిగా అది చెప్పి ముగిస్తాను. ఆయన 80th birthday నాడు వైజాగ్ వాస్తవ్యులు డాక్టర్ రఘురామారావు గారు ఆయనకి ఒక చర్చాగోష్ఠి ఒకటి ఏర్పాటు చేసి, ఆయన 80th birthday నాడు నేను ఆయన్ని తీసుకుని వైజాగ్ వెళ్ళాను. అప్పటికే ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆయన వైజాగ్ తీసుకెళ్ళి ఒక రోజు పొద్దున్న 9 నుంచి సాయంకాలం 5 దాకా ఒక సాహితీ చర్చ జరిపి అందులో ఆయన ఫిల్మ్ స్క్రిప్ట్స్ గురించి ఒక ఆయన మాట్లాడారు, ఆయన యాక్టింగ్ గురించి ఒక ఆయన మాట్లాడారు, ఆయన నవలల గురించి మాట్లాడారు, ఆయన నాటకాల గురించి మాట్లాడారు, ఆయన కాలమ్స్ గురించి మాట్లాడారు. It was like ఒక రిట్రాస్పెక్టివ్ లాగా ఆయన సాహితీ జీవితం, ఆయన జీవితం అంతా వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ మైలు రాళ్ళన్నీ గుర్తు తెచ్చుకున్నట్టుగా అలా ఫీల్ అయ్యాను. ఆయన ఇంకా he was one man who had the zeal to live on, but unfortunately destiny willed it otherwise. ఆయన డిసెంబర్ 12వ తారీఖు 2019లో కాలం చేశారు. ఆయన మా తండ్రి గారుగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన గురించి నేను ఈ నాలుగు ముక్కలు చెప్పడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పద్మనాభరావు గారికి నా ధన్యవాదాలు.
రామకృష్ణ గారు చాలా హృదయం విప్పి చెప్పారండి. మాకు చాలా ఆప్తులు, మా తండ్రి గారికి చాలా ఆప్తులు. ఎందుకంటే మా తండ్రి గారు జడ్జిగా వచ్చేవారు విజయనగరంకి, వైజాగ్ అంతాను డ్రామా కాంపిటీషన్స్కి. అప్పుడు వారిద్దరు కలిసి చాలా మాట్లాడుకునేవారు. వారిని మళ్ళీ మా కళ్ళ ముందు ఉంచారు. చాలా సంతోషం, చాలా సంతోషం.
Thank you.
Ramakrishna చాలా బాగా చెప్పారు. మీరు సందేహిస్తున్నారు బాగా.
<laughs> Thank
ఆయన మొత్తం ఒక ఆవిష్కరణ చేశారు.
అదే.
చాలా బాగా చెప్పారు.
Thank you, thank you.
Narendra గారు రాజారాం గారిని మాకు కళ్ళ ముందుకు చూపించారు. మీరు రామకృష్ణ గారు చెప్పించారు.